అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పినారిపాలెం రామాలయం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంటూ మాకిరెడ్డి అప్పారావుకు స్ట్రాంగ్ వార్నింగ్. చౌకబారు రాజకీయాలు మానుకోవాలని, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని పినారిపాలెం ప్రజలు మకిరెడ్డి అప్పారావుకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మంగళవారం విలేకరులతో పినారిపాలెం నాయకులు మాట్లాడుతూ స్పీకర్ అయ్యన్నపాత్రుడు, తమ్ముడు సన్యాసిపాత్రుడు, రామలక్ష్మణులు అని వారి దగ్గర శిష్యరికం చేశాను అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అసలు వారు ఇద్దరు విడిపోవడానికి మూలకారకుడు నువ్వే అని మండిపడ్డారు. అప్పట్లో పినారిపాలెం రామాలయం వార్డు మెంబర్ అయిన లాలం సూరిబాబు కట్టించిన రామాలయం అని అందరూ ఎలా అయితే చందా ఇచ్చారు నువ్వు అలాగే చందా ఇచ్చావు అని గుర్తు చేశారు. నాటి 2014 టీడీపీ ప్రభుత్వంలోని అప్పటి మంత్రివర్యులు చింతకాయల అయ్యన్నపాత్రుడు పినరిపాలెం రామాలయం వద్ద కళ్యాణ మండపం మంజూరు చేయడం జరిగిందన్నారు. లో మీ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మరుగున పడిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో జనవరిలో శంకుస్థాపన చేసి కళ్యాణ మండపం నిర్మించడం జరుగుతుందని అన్నారు.
కూటమి ప్రభుత్వం రాగానే రెండవ వార్డుల్లో శివాలయంకు 80 లక్షల గ్రాంట్తో అభివృద్ధి చేస్తుండడంతో ఎక్కడ వార్డులో నీ ఉనికి కోల్పోతావో అనే భయంతో ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నావని అన్నారు. నువ్వు చెప్పే మాటలు ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదని అందరూ గమనిస్తున్నారని అన్నారు. నువ్వు ఎలాంటి వాడివో తెలిసే ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టరని విమర్శించారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఉండాలని, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
మేము పినారిపాలెం 70లో వచ్చామండి. అప్పటి నుంచి పినారిపాలెంలోనే మేము ఇది ఉంటున్నాం. బాబు అప్పారావు గారు, మీరు ఎప్పుడండి మీ చరిత్ర ఎప్పుడు స్టార్ట్ అయిందండి? మీరు మీ పినారిపాలెం గుడి కట్టించారండి. ఇది ఎక్కడ ధాన్యం అండి? లాలం సూరిబాబు గారు మా వృత్తుల సమక్షంలోనూ ఇది నిర్మితమైందండి. అసలు పినారిపాలెంకి చీడపురుగులా వ్యాపించారండి మీరు. మీ రాజకీయ దీనికి ఇక్కడ చుచ్చు పెట్టారండి పినారిపాలెండి. మీ రాకతోనే చుచ్చు పెట్టారండి. అసలు మీ చరిత్ర ఏంటండి? మీరు ఎలా ఎంటర్ అయ్యారండి పినారిపాలెంలో? మీ బడ్డీ ఎక్కడుండేదండి? మీ చరిత్ర ఏంటండి? మీరు ఎంతవరకు మీ అన్నదమ్ములకి న్యాయం చేశారండి? అది ఏమీ తెలుసుకోకుండా, నీ చరిత్ర తెలుసుకోకుండా నేను అంత చేసేసాను ఇంత చేసేసాను, మీ చరిత్ర ఏదో చెప్పండి. మీ హై స్కూల్ స్టడీ ఉంది మీకు? మీరు ఎంతవరకు చదువుకున్నారండి? ఇదే రాజకీయం మీరు ఎంతకాలం బట్టి చేస్తున్నారండి? మీ రాజకీయానికి మాలాంటి వాళ్ళు అందరూ దూరం అయిపోయామండి. ఏ సిగ్గుమాలిన రాజకీయాలు చేసి మేము ఎన్ని తాలిబొట్లు కట్టించినాం, ఎంతమంది పెళ్ళిళ్ళు చేసినాం, ఎన్ని తాలిబొట్లు మీరు తెంపారండి? ఎందుకండి ఇవన్నీ? ఎందుకు ఇంకా ఇంకా ఏటి సాధించేద్దామనండి మీరు? పినారిపాలెం స్విచ్ పెట్టిందే మీరు.
కుల రాజకీయాలు పెట్టిందే మీరు. ఆఖరి మన కులంలోనే ఇక్కడ స్విచ్ పెట్టించినావు. నీ స్విచ్తోనే మేము అందరమే వృత్తులు కొందరు అప్పుడు వేరైపోవాల్సి వచ్చింది. ఇలాంటి ఇంకెందుకండి మీ కులి రాజకీయాలు? ఇంకా ఆఖరికి మీకు మాతో అయిపోయింది కాకుండా ఆ పెద్దింట్లోనూ కూడా మీరు స్విచ్ పెట్టారు. ఆ దెబ్బతో వాళ్ళు కూడా అయిపోయారు. ఎందుకండి ఇది? ఇది మీరు మాల వేసుకున్నారు, అబద్ధాలు ఆడకండి. మీరు ఏంటంటే కట్టించేస్తారు? మీ ఫైనాన్షియల్ స్టేజ్ ఏంటండి చెప్పండి, ఒక చుట్టూ మీ పుట్టు పూర్వోత్తరాలు చెప్పండి. ఏంటండి ఇది? కొంచెం ఇప్పటికైనా కొంచెం రాజకీయంగా ఉండాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రజలు నమ్మేటట్టు చూడండి. ప్రజలు మీ చరిత్ర ఏవో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు నమ్మేటట్టు చూడండి. అక్కడికి అది కట్టించేసాం, ఇక్కడ ఇది కట్టించేసాం అంటే ఎవరు నమ్మరండి.
స్టార్ట్ మాట్లాడు.
మీరు మీ అన్నదమ్ములకే న్యాయం చేయలేదు, మీరు ప్రజలకే ఏమైనా న్యాయం చేస్తారండి? మీరు ఎంతమంది డబ్బులకి ఇది చేశారు? ఎంతమంది వచ్చేవారు మీ దగ్గరికి? మాకు తెలియదా?
నిధి నిధి అంటున్నారు.
నిధి నిధి అంటున్నారు, ఎక్కడుందండి మీకు నిధి? ఆ కుర్రోళ్ళు యూత్ చేసుకొని ఆ యూత్ కుర్రోళ్ళు గంజాయి వైపు మళ్ళించి ఆ గంజాయి యూత్ అండి. ఎందుకండి
ఇలా ఇప్పటి నుంచి మానుకోవాలి.
ఇప్పటి నుంచైనా మానుకొని నిజమైన స్వేచ్ఛమైన రాజకీయాలు చేయండి. నీతి మీ చరిత్రలో తెలిసిన వాళ్ళు ఎవరు కాదు, తెలియని వాళ్ళు ఎవరు లేరు పిఎన్ఆర్ ఫైల్ అండి. కాబట్టి మీరు ఏదో ఇది చేసేస్తున్నారు, మేము ఇది చేసేస్తున్నాం, మేము ఇలా చేసేస్తాం కంటే ఇక నమ్మరు. ఇక్కడ సందాలు ఇచ్చి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు రామాలయం గురించి. ఇంకా ఆరే ఉన్నారు, ఇంకా మా తరం తర్వాత అయిపోయింది, ఇంకా కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. మీ వరకు రానివ్వండి మేము. బాబు ఎంపీటీసీ తీసుకున్నావు, వృత్తులోళ్ళు ఇవ్వవలసిన సీటు నువ్వు కైవసం చేసుకొని ఇది చేసేసావు, గెలిచావు. గెలిచి తమ రేటు అన్నారండి. నా ముండలు వేస్తే నేను గెలిచాను నా దగ్గరే అన్నారు. ముండలు వేసారండి. పినారిపాలెం అంతా మీకు ముండలండి. బీసీ కాలనీ వాళ్ళు మీ ముండలు అంతమంది ముండలు ఉన్నారండి మీకు. మీ ముండలు వేస్తేనే గెలిచానన్నారు. ఇటువంటి మాటలు రాజకీయ నాయకులు ఇది చేశాక ఇటువంటి మాటలు ఆడొచ్చండి. కాబట్టి ఇలాంటి సంస్కృతిలో నుంచి వచ్చారు. మీ సంస్కృతి మరి మారదేక. ఇంక ఇదే తీరులో ఉంటే మట్టుకు మీరు రాజకీయాలకి దూరంగా ఉండడం మంచిది. రాజకీయాలకి మీరు తగరు. అవి మీ భాష ముందు మార్చుకోవాలండి, మీ తత్వం కూడా మార్చుకోవాలా. ఏంటండి అంత?
అందరికీ నమస్కారం అండి. నిన్న మాకిరెడ్డి అప్పారావు గారు నిన్న బీసీ కాలనీలోని ఏదో ఒక వీడియో చూసామండి. ఏదో మాట్లాడారు, పినారిపాలెం ఏదో ఉద్ధరించేసాము, ఏదో చేసామని అంటున్నారు. అప్పట్లోని ఆయన రాంకోలు కట్టారని చెప్తున్నారండి. అప్పట్లో అయితే లాలం సూరిబాబు గారు నెంబర్గా ఉండేవారండి. ఈయన ఎంపీటీసీగా తర్వాత గెలిచారండి. గెలిచిన తర్వాత ఆయన ఒక విరాళదాత అంతేనండి. 10,000 విరాళం ఇచ్చారు. ఆయన వెళ్ళిన గుడికల్లా కొద్దిగా ఎంతో కొంత విరాళం ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఆయనే కడేసాను నేనే కడేసానంటే అది జనాలు నమ్మరండి. ఆయన అలాంటివి తగ్గించుకోవాలండి. అలాంటి మాట్లాడడం అనేది కొద్దిగా తగ్గించుకోవాలి. ఆ రోజు లాలం సూరిబాబు గారి ఆధ్వర్యంలో ప్రజలు పినారిపాలెం ప్రజలు సహకరించడంతో ఆ రోజు మన రామాలయం నిర్మించుకోవడం జరిగిందండి. అందరూ ఆయన ఒక విరాళదాత అంతే తప్పించి ఆయన ఏదో నేను ఏదో ఓటు వేసాను చేసాను అంటున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు. అలాంటి మాటలు మానుకోవాలని చెప్తున్నామండి. నెక్స్ట్ ఇది గుడి మీద గుడిని కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేదు, ఏదో గుడి మీద బొమ్మలు ఏయో కట్టారు అని అంటున్నారు. వాళ్ళకి వీడియోలో బాబు స్వామి గారు ఒక కళ్ళు అయ్యి దగ్గర పెట్టుకొని వచ్చి చూడండి, అది గుడి మీద బొమ్మలో లేకపోతే గుడి గోపురమో ఏంటనేది తెలుస్తుంది. అంతేగాని మీరు ఏదో నాకు ఎన్నో కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు చేసాను, ఎలా చేశాను అలా చేశాను అన్నారు. అది గోపురమో తెలియట్లేదు, గుడి మీద బొమ్మలో తెలియట్లేదు. అది గోపురం అండి. 18 లక్షలు ఇచ్చి నిర్మించడం జరిగిందండి. మురళి గారు, లాల మురళి గారి ఆధ్వర్యంలో పినారిపాలెం ప్రజలు సహకరించడంతో ఈ గుడి మీద గోపురం మేము నిర్మించుకోవడం జరిగిందండి. అంతేగాని మీరు ఏదో బొమ్మలో గిమ్మలో అంటున్నారు, అది కరెక్ట్ కాదండి. ఇలాంటివన్నీ మాటలు అదే ఎందుకని ఇలాంటి మాటలు మానలో ఉన్నారు, ఏదో నిజాలు మాట్లాడడం కూడా తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ మండపం కోసం మాట్లాడుతున్నారు, ఏదో సొంత నిధులతో చేస్తాము, సొంత నిధులు అంటున్నారు. సరే, సొంత నిధులతో, సొంత నిధులు అనేది ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీకు? 2019లోని టీడీపీ ప్రభుత్వంలో ఇక్కడ కళ్యాణ మండపం శాంక్షన్ అయిందండి. అయితే నెక్స్ట్ ప్రభుత్వం మారిపోవడంతో 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉందండి వాళ్ళదే. మరి అప్పుడు వాళ్ళ అప్పారావు ప్రభుత్వం ఉందండి. మరి 5 సంవత్సరాలు ఏం చేయలేకపోయారే, ఎందుకు మాట్లాడలేకపోయారు? అప్పుడు మాట్లాడలేకపోయారు. ఇప్పుడు అయ్యన్నపాత్రుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన్నపాత్రుడు గారు వచ్చిన మన స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు పిలిచి నెల రోజులు వచ్చిన ప్రభుత్వం వచ్చిన నెల రోజులు పిలిచి ఇక మీకు కళ్యాణ మండపం పాత ఉంది కదా, కొద్ది కొలతలు అవి కొలిసేయండి, అలాగే మనకి ఆఫీసులో అది అప్పచెప్తే కొలతలు కొలడం అవన్నీ పంపించడం అనేది జరిగిందండి. ఈయన అవి తెలుసుకొని ఇంకా ఎలాగా జరగదు కదా, అలాగని ఏదో ఒక మాట ఇసిరేస్తే పోయిందే ఉంది, అలాగని నోటి మాటే కదా, మాట్లాడితే అయిపోద్ది కదా, అలాగని నేను సొంత నిధులతో నిర్మిస్తాను అని చెప్తున్నారు. లేదండి, మీరేం నిర్మించక్కర్లేదండి, మాకు పెద్దలు అయ్యన్నపాత్రుడు ఉన్నారు, వాళ్ళ కుమారులు ఉన్నారు, వాళ్ళ సహకారంతో మాకు మేము కళ్యాణ మండపం నిర్మించుకుంటామండి. ఏంటండి అలాంటి కబుర్లు మానుకోండి, ఎన్ని మాట్లాడతారు ఇలాంటి మాటలన్నీ వద్దు, ఇలాంటివి తగ్గించుకోండి. నెక్స్ట్ అన్నారు మళ్ళీ మన పినారిపాలెనికి వృత్తులు ఉన్నారు, లాల వాళ్ళు ఉన్నారు, పల్లా వాళ్ళు ఉన్నారు, ఇలా కలిపొత్తోళ్ళు ఉన్నారు అంటున్నారండి. అదే మీ చరిత్ర ఈ వృత్తులలో తెలుసు, ఈ పల్లా వాళ్ళు తెలుసు, లాల వాళ్ళు తెలుసు, కిలపత్తులకు కూడా తెలుసండి. వృత్తుల ద్వారా ఎంపీటీ సీట్ అండి మీరు లాగేసుకున్నారండి.
ఏంటండి నెక్స్ట్ పల్లా వాళ్ళ దగ్గర కౌన్సిలర్ సీట్ అండి మీరు లాగేసుకున్నారండి. నెక్స్ట్ లాలవాళ్ళు అన్నారు కదండి, లాలవాళ్ళు ఇంటి దగ్గర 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 ఏంటి వాళ్ళ మీద పోటీ చేశారండి మీరు. ఇవన్నీ నిజమా అబద్ధమా మాట్లాడుతున్నారు మీకు తెలుసు, మళ్ళీ నెక్స్ట్ ప్రజలకు కూడా తెలిసింది. ఇవన్నీ గ్రహించే మీ మాటలు ఇలాంటి అబద్ధాలనే మిమ్మల్ని గ్రహించే మిమ్మల్ని మొన్న 4 సంవత్సరాల క్రితం జరిగిన ఎలక్షన్లో మిమ్మల్ని పక్కన పెట్టారండి. ఇది గ్రహించి ఇప్పుడైనా సత్యం తెలుసుకోండి, నిజాలు మాట్లాడడం తెలుసుకోండి. అంతేగాని ఇలాంటి అబద్ధాలు అనేది ఎక్కడా ఆడకండి. ప్రజలు గ్రహిస్తున్నారు, ఆల్రెడీ ఒకసారి బుద్ధి చెప్పారు, ఇంకా మీకు తెలియలేనటువంటి బుద్ధి ఇంకా ఇంకా మళ్ళీ మీరు ఏమైనా మాట్లాడితే ఇంకా చెప్తారండి ప్రజలు. ఒకసారి ఆలోచించి మాట్లాడుకోను. మీరు ఒకసారి ఏం మాట్లాడుతున్నారు మీకే అర్థం కావట్లేదు, అన్నీ మీరే మాట్లాడేస్తున్నారు. అక్కడ చూస్తే పినారిపాలెం చూస్తే గుడి దగ్గర ఎటువంటి ఏమి కార్యక్రమం జరగట్లేదు అన్నారు. ఒక మాట ఒకసారి చూస్తే అక్కడ బోలెని చందాలు వస్తాయి, లక్షలు పెట్టి మీరు వినాయక చవితి జరుగుతుంది, శ్రీరామనవమి జరుగుతుంది, నెక్స్ట్ దుర్గమ్మ తల్లి పండగ జరుగుతుంది అని మీరే చెప్తున్నారు. మళ్ళీ ఎటువంటి పూజలు జరగలేదని చెప్తున్నారు. మతి భ్రమించినట్టున్నది, కొద్దిగా చూపించుకుంటే బాగుంటుంది. ఈ 4 నెలలు 4 సంవత్సరాలు కూర్చున్నారు కదా, కూర్చోబెట్టారు కదా ప్రజలు, అందరూ మతి భ్రమించినట్టున్నది. కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ఏంటి అంతేగాని మీరు ఎప్పుడో ఇటు సైడ్ వస్తుంటారు, అంతేగాని మీకు ఏం తెలుస్తుంది చెప్పండి. రోజుకు వచ్చిన వాళ్ళు తెలుస్తుంది. మా వీధిలో ప్రజలు ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా, వాళ్ళని వచ్చి తెలుసుకోండి ఏం జరుగుతుంది అనేది, మురళీ గారి ఆధ్వర్యంలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళు తెలుసుకుంటే మీకు చెప్తారు. నెక్స్ట్ యోగశాల కోసం చెప్పారు కదా, హోమశాల కోసం, అది ఏంటంటే అండి రేపు జనవరికి 3 సంవత్సరాలు అవుతుందండి. పంతులు గారు అప్పుడు తీయమని చెప్పారండి. మీరు ఎన్నో కార్యక్రమాలు దైవకార్యం చేసేస్తున్నాను ఇలా డప్పాలు కొట్టుకోవడం తప్పించి నిజం తెలియదు మీకు. అయితే హోమశాల 3 సంవత్సరాలు అయిన తర్వాత తీయమని చెప్పారండి. రేపు జనవరిలో తీసి అప్పుడు మన కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేస్తారండి. అది తెలుసుకొని వాస్తవం తెలుసుకొని మాట్లాడండి. ఏదో మా మాటలు ఉన్నాయి కదా మీరు మాట్లాడేయడం కాదు, ఏంటండి ఇవన్నీ తెలుసుకొని మాట్లాడండి. సరే చెప్తున్నా. మీరే అంటున్నారు రాముడు లక్ష్మణుడు ఇద్దరు అంకాలు నేను తిరిగాను, వాళ్ళది నేను నేర్చుకున్నాను, అందువల్ల చేస్తున్నానని. ఆ రాముడు లక్ష్మణుని కొట్టే ఘనత మీకే చెందుతుందండి, అది మాత్రం అది మీకే చెందుతుంది. ఆనాడు రాములు మాత్రం రామలక్ష్మణులు అయితే వాళ్ళైతే బాగున్నారు, ఇక్కడైతే రామలక్ష్మణుల్ని ఎడుగొట్టే ఘనత కూడా మీదేనండి. మొత్తం అందరికీ తెలుసు ఏంటనేది. కానీ మళ్ళీ మీరు ఎలా కొట్టుకుంటున్నారు? ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. మరి మాకిరెడ్డి అప్పారావు గారు పినారిపాలెం రాంకోలు కట్టించానని ఏదో వీడియోలో చూశానండి నేను. దానికి ప్రత్యామ్నాయంగా నేను మాట్లాడుతున్నానండి.
రాంకోలు అనేది ఒక్కళ్ళు కడితే అయిపోయేది కాదండి. అది 10,000 రూపాయలు చందా ఇచ్చినంతట్లో నేను 10,000 రూపాయలు అప్పట్లో 2001లోనే 1,00,000 రూపాయలు వస్తే రాములవారికి దండం పెట్టుకొని పని మీద వెళ్ళేవాడిని బయటికి. 1,00,000 రూపాయలు వస్తే ఓ 10,000 చందా ఇద్దామని అనుకునేవాడిని. నాకు ఆ 2001లోనే 5 లక్షలు వచ్చింది. 5 లక్షలు వస్తే 10,000 రూపాయలు చందా నేనే ఇచ్చాను. నాలాగా ఆయన కూడా 10,000 రూపాయలు చందా ఇచ్చాడు. లాలం సూరిబాబు కట్టించాడండి గుడిది. లాలం సూరిబాబుకే మేము 10,000 రూపాయలు చందా ఇచ్చాము. అలాగని మా బ్రదరు మాస్టర్ గారు దొరబాబు గారు ఆయన ఒక 5,000 ఇచ్చాడండి. మా ఫ్యామిలీ నుంచి మేము 15,000 రూపాయలు ఇచ్చామండి. అలాగే ఎవరు తోచి నలుగురు సాయి మాస్టర్ ఇచ్చారు, రుత్లోళ్ళు ఇచ్చారు, కిలపొత్తాలు ఇచ్చారు, వీళ్ళందరూ ఇచ్చారండి. ఎవరు చందాలు ఇవ్వలేని లేరు. అందరూ నలుగురు చందాలు ఇస్తేనే ఈ రామకోలు తయారైంది. ఒక్క వ్యక్తి వాళ్ళు మాత్రం రామకోలు తయారవ్వలేదండి.
గోపురానికి కూడా మళ్ళీ మార్చారు.
గోపురాన్ని కూడా మొన్న మురళి గారి సహకారంతో మొత్తం గోపురం కూడా మురళి గారు కట్టారని మేము అంటలేదు.
18 లక్షలు.
గోపురానికి కూడా మురళి అందరూ చందాలు వేసి కట్టించాము. ఇప్పుడు ఎవరు కూడా ఒకళ్ళు చెయ్యేస్తే కట్టిందే కాదు ఇది, నలుగురు చేతులు వేస్తేనే రాంకోలు తయారవుతుంది. ఒకళ్ళు మాత్రం కట్టలేదండి రాంకోలు ఇది. దయచేసి ఈ వీడియోని నన్ను మన్నిస్తారని కోరుకుంటున్నాను. అప్పారావు గారు, మా అప్పారావు మాలో ఉన్నాడు, నేను మాలో ఉన్నాను, ఎందుకు మనం అబద్ధాలు ఆడుకోవడం? నువ్వు 10,000 రూపాయలు ఇచ్చావు, నేను 10,000 రూపాయలు ఇచ్చాను, మన అందరం కలిసే కట్టాము గుడిది. మీరు నీ ఒక్కడి చేతుల మీద అయిందంటే నేను అది నమ్మశక్యం కాదు. అది ప్రజలు కొద్దిగా గమనించాలి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.